వీళ్ళు చేసింది నిజమా కాదనేది ఎవరని చెప్పలేము.
హ్మ్.
కాకపోతే జాతీయ మీడియా సర్వేలో కొంత విశ్వసనీయత ఉంటుంది. ఏదో ఒక ఏజెన్సీలతో టైఅప్ పెట్టుకుంటారు.
అవును.
సీ ఓటర్ దాంట్లో వైసీపీ ఫెయిల్యూర్ వచ్చింది, యాక్సిస్ దాంట్లో వీటిట్లోనేమో వైసీపీకి ఫేవరబుల్గా వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
ఏది టైమ్స్ నవ్వు, ఇండియా టుడే ఇట్లాంటి వాటిలో. ఇప్పుడు ఇండియా టుడే రాజ్దీప్ సర్దేశాయ్ నిన్న ఏం చెప్పాడు, ఎవరు గెలుస్తారని మీకు ఆసక్తి ఉందా ఆంధ్రప్రదేశ్లో?
హ్మ్.
నా అంచనా అయితే గనక ఆంధ్రలో రూరల్ ఓటరు ఎవరికి వేయబోతున్నారు, మహిళలు ఎవరికి వేయబోతున్నారు ఎక్కువగా, వాళ్ళే గెలవబోతున్నారు అన్నాడు.
వాళ్ళే గెలుస్తారు. హ్మ్.
మనం కూడా చెప్పచ్చు రాష్ట్రంలో అత్యధిక ఓట్లు ఎవరికి పడితే వాళ్ళే గెలుస్తారు, అట్లాగే లెక్క ఉంటుంది.
<chuckles> హ్మ్. అదే.
కాకపోతే ఒకటేంటంటే సర్వేలకు సంబంధించి ఆ సంస్థ క్రెడిబిలిటీలని పెట్టుబడిగా పెడుతున్నారు.
హ్మ్.
సర్వే వేరు, అంచనా వేరు.
అవును.
రవిప్రకాష్ సర్వే కాదు, అంచనా, స్టడీ.
హ్మ్. స్టడీ అన్నాడాయన. హ్మ్.
స్టడీ అంటే అంచనా, మనం అక్కడున్న అభ్యర్థిని బట్టి
హ్మ్. హ్మ్. కానీ చాలా పక్కాగా అభ్యర్థుల పేర్లతో సహా ఆయన చెప్పేసారు.
అంతే కదా. పేర్లు ఇప్పుడు మనం ఏనాడు జ్యోతి వీటన్నిటిలో సాక్షి అన్నిట్లో ఆ రోజున ఎవరెవరు అభ్యర్థుల పేర్లు ఇచ్చారు కదా.
హ్మ్.
మనం సుదీర్ఘకాలం పాటు ఫీల్డ్లో ఉన్నాం కాబట్టి అక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల శక్తులు మనకు తెలుసు కాబట్టి, ఆయన సుదీర్ఘకాలం జర్నలిస్ట్గా పనిచేస్తున్నాడు కాబట్టి దాంట్లో వీళ్ళైతే గెలిచేస్తారు ఆ ఏరియాని బట్టి అనేటువంటి ఒక ఫీలింగ్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే స్టడీ వేరు, గ్రౌండ్ లెవెల్లో ఇది వేరు, సర్వే వేరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు బండి సంజయ్
హ్మ్.